నమస్తే అండి. ఈరోజు ఓ కథను చెప్పుకుందాం. దేవగిరి గ్రామంలో సీతమ్మ పిల్లలకు కథలు చెబుతూ ఉండేది. ఒకరోజు ఓ వ్యక్తి రెండు రామచిలుకలను బోనులో పట్టుకొచ్చి పది రూపాయలకి ఒక పక్షి అంటూ వాటిని అమ్మడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ అరుపులను విన్న సీతమ్మ బయటకు వచ్చి అతన్ని ఇలా రా నాయనా అని పిలిచింది. అతడు దగ్గరకు వచ్చి ఎన్ని పక్షులు కావాలమ్మా అని అడిగాడు. అప్పుడు ఆమె, నాయనా, స్వేచ్ఛగా ఎగరాల్సిన వాటిని బంధించి అమ్మాలని చూస్తున్నావు. అవి పండ్లు తింటూ ఆ విత్తనాలు అక్కడక్కడా వేసి చెట్లు పెరగడానికి కారణమవుతాయి కదా. చీడపురుగుల్ని తిని రైతుకు మేలు చేస్తాయి కూడా. వాటిని వదిలిపెట్టు నాయనా అంది. దానికి అతను, నువ్వు చెప్పింది బాగానే ఉంది పెద్దమ్మా, కానీ డబ్బులు కావాలంటే ఈ పని తప్పదు కదా అంటూ వెళ్ళిపోబోయాడు. దాంతో సీతమ్మ అతన్ని వెనక్కి పిలిచి ఆ పక్షుల్ని కొనేసుకుంది. అప్పటి నుంచి వాటికి కావాల్సిన ఆహారం పెడుతూ స్వేచ్ఛగా వదిలేసింది. అవి మాత్రం సీతమ్మ చుట్టూనే తిరిగేవి. దాంతో మెల్లగా వాటికి మాటలు నేర్పించడం ప్రారంభించింది సీతమ్మ. కొన్ని నెలల్లోనే అవి చాలా బాగా మాటలు నేర్చుకున్నాయి. కొన్ని రోజులకు ఆ పక్షులు అమ్మే వ్యక్తి మళ్ళీ వేరే పక్షులతో అక్కడకు వచ్చాడు. అప్పుడు సీతమ్మ దగ్గర మాటలు నేర్చుకున్న చిలుకలు, మమ్మల్ని బోనులో బంధించకండి, మమ్మల్ని బోనులో బంధించకండి, స్వేచ్ఛగా ఎగరనివ్వండి, మాకు స్వచ్ఛమైన ప్రేమను అందిస్తే చాలు, మీరు కోరుకున్నట్లు మీ దగ్గరే ఉండిపోతాం, ఎక్కడికెళ్ళినా మళ్ళీ తిరిగొస్తాం అంటూ అరవసాగాయి. ఆ మాటలు విని ఆశ్చర్యపోయిన అతను ఒక్కసారిగా ఆలోచనలో పడ్డాడు. ఇక నుంచి పక్షులను బంధించకూడదని నిర్ణయించుకుని వాటిని అక్కడే బోనులోంచి తీసి వదిలేశాడు. సంతోషంగా కిలకిల శబ్దాలతో అవి ఆకాశం వైపు ఎగిరాయి. అప్పటి నుంచి వేరే పనులు చేసుకుంటూ అతను జీవనం సాగించాడు. కథ సమాప్తం.